అందరికీ ఎంతో ఆనందకరమైన రోజు, ఒక పండగ రోజు. ఎందుకంటే ఈరోజు మన అంబేద్కర్ గారు మన దేశంలో పుట్టినారంటే అన్ని దేశాల అంబేద్కర్ గారి గురించి గర్వంగా చెప్తారు. ఎందుకంటే మన ఈ రోజు రాజ్యాంగం రచయిత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో మేధావి. ఇంత పెద్ద దేశానికే రాజ్యాంగం రాసినారంటే మీరైతే ఏమి, మేమైతే ఏమి, అందరూ గర్వంగా భావించాల. ఈరోజు ఆ కాలంలో అగ్రకులాలు దళితులకైతే ఏమి, ముస్లింలకైతే ఏమి, ఎస్టీ ఎస్సీలకైతే ఏమి అంటరానితనం అని చాలా విధాలుగా సతాయించేవాళ్ళు. కానీ ఈరోజు అందరూ అన్ని హక్కులు పొందుతున్నారంటే ఎస్టీలకి, ఎస్సీలకి, మైనార్టీలకి, బీసీలకి అందరికీ అన్ని హక్కులు వస్తున్నాయంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారే. ఈ రాజ్యాంగం అందరికీ మాట్లాడే హక్కు అయితే ఏమి, రాజకీయంలో దిగే హక్కు అయితే ఏమి, మహిళలకి హక్కు అయితే ఏమి, ఇటువంటి ఎన్నో హక్కులు అందరికీ ఆ రోజు ఆయన రాజ్యాంగంలో రచించినారు. కాబట్టే ఈ ఈరోజు మేమంతా స్వేచ్ఛగా బతుకుతున్నాం. అందుకనే కులమతాలకు అతీతంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారంటే అందరూ గౌరవిస్తారు. అందరూ ఆయనకి ఆదర్శంగా తీసుకొని ఆయన నిరుపేద కుటుంబంలో పుట్టింటే కూడా ఆయన ధైర్యంగా బాగా చదువుకొని ఎన్నో ఎంతో మంది అడ్డపడినా కూడా రాజ్యాంగం రాసే అంత ఎదుగుదల అయినారంటే మీరంతా అయితేమి మేమైతే ఏమి ఆయనకు ఆదర్శంగా తీసుకొని ఆ విధంగా మేము కూడా బతకాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.